ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. అయితే గోచారశాత్తు ద్వాదశ రాశుల మీద శని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరి రావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు, ఇటీవల శని మీనరాశిలోకి ప్రవేశించాడు. గోచారశాత్తు మేషరాశి వారికి శని ప్రభావం ఎలా ఉండబోతుంది?
తప్పకుండా. ఎందుకంటే మనకి ప్రధానంగా ఏంటంటే పెద్ద గ్రహాల్లో శని ఒకటి. అంటే గో మనం గోచారంలో వీళ్ళ యొక్క ట్రాన్సాక్షన్ అంటే గోచారం అనేది కొద్దిగా ఎక్కువ కాలం పట్టే గ్రహాల్లో మనకి ప్రధానంగా శని, గురుడు, రాహు అనేది ఉంటుంది అనమాట. శని ఒక్కొక్క రాశికి మారడానికి ఇంచుమించుగా రెండున్నర ఏళ్ళ కాలం పడుతుంది.
అబ్బా.
అదే గురుడికి ఇంచుమించుగా ఏడాది పడుతుంది. అదే రాహు కేతులకైతే ఏడాది అలా పడుతుంది సుమారుగా. అయితే ఇక్కడ వీళ్ళని మనము ఎక్కువ కాలం ఒకే రాశిలో ఉంటారు కాబట్టి వీళ్ళ ఫలితాలు ఎక్కువగా తీసుకోవటం అనేది ఉంటుంది. ముఖ్యంగా శని వచ్చేప్పటికి ఏంటంటే ఆయనకి అందరికీ సాధారణంగా తెలిసింది ఏలినాటి శని అనేది ఎక్కువ మంది తెలుసు. దాంతోపాటుగా అర్ధాష్టమ శని, అష్టమ శని అనేవి కూడా ఉంటాయి. ఈ ఐదు మూడు ఏలినాటి శనులు ఉంటాయి. అంటే మూడు రాశుల వాళ్ళకి ఏలినాటి శనులు ఉంటాయి.
ఓకే.
సో రెండు రాసుల్లో ఒకటి అర్ధాష్టమ శని ఉంటుంది, ఒకటి అష్టమ శని ఉంటుంది. అంటే ఐదు ఐదింటికి సాధారణంగా శని యొక్కది వ్యతిరేక ప్రభావం అనేది చాలా మందికి తెలుసు. కానీ గోచారంలోకి వచ్చేప్పటికి ఏంటంటే శనికి కేవలం మూడు రాశులకి మాత్రమే మేలు చేస్తాడు. అంటే ఆయన మూడో రా అంటే ఏ రాశికైనా తను మూడో ఇంట్లో ఉంటే మేలు చేస్తాడు, తన రాశికి ఆరో ఇంట్లో ఉంటే మేలు చేస్తాడు, తన రాశికి పదకొండో ఇంట్లో ఉంటే మేలు చేస్తాడు.
ఆహా, ఓకే. ఓకే.
సో మిగతా రాశులన్నిటికీ కూడా ఎంతో కొంత వ్యతిరేక ఫలితం అనేది ఉంటుందని చెప్పి మనకి ఈ జ్యోతిష సిద్ధాంతాలు తెలుపుతున్నాయి.
చ ఓకే.
అయితే ఇప్పుడు మీరు అడిగింది ఏంటంటే ప్రధానంగా మొదటి రాశి అయిన మేషరాశి గురించి. సో మేషరాశి వారికి ఈ ఏడాది నుంచే ఏడున్నర ఏళ్ళ శని అనేది ఎప్పుడైతే ఇప్పుడు మన శని ఈ గోచారవశాత్తు మీనంలోకి వచ్చాడో, ఈ మేషానికి వ్యయంలో ఉన్నాడు కాబట్టి ఈ మేషరాశి వారి మీద ఇప్పుడు ఏళ్ళ శని ప్రభావం అనేది ప్రారంభమైంది.
ఆహా, ఓకే.
కనుక ఇక్కడి నుంచి కొద్దిగా మేషరాశి వాళ్ళు ఎంతో కొంత జాగ్రత్తగానే ఉండాలి. ఏ రకంగా జాగ్రత్తగా ఉండాలి అంటే కనుక సాధారణంగా ఇక్కడ వీళ్ళకి అధికంగా ధన వ్యయం.
ఓకే.
సో రూపాయి ఖర్చు పెడదాము అనుకుంటే కనుక అది రెండు రూపాయల ఖర్చుకు దారి తీయటం. ఆ ఖర్చులు కూడా ఎంత వీళ్ళు నియంత్రణలో పెట్టుకుందాం అనుకున్నా కూడా ఒక రకమైన ఉద్వేగం అనుకోండి, లేదా ఆ రకంగా కాసేపు ఏమంటాం పాస్ స్టేజ్.
ఓకే.
సో అలా ఏదైనా సరే కొంత ఆ రకంగా తొందరపాటుతో ఆ రకంగా ఇబ్బంది పడటం అనేది, ఖర్చులు ఎక్కువ అవటం అనేది ఉంటుంది.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ బంధుమిత్రాదులతో కూడా కొంతవరకు విరోధాలు రా వస్తూ ఉండటం, వీళ్ళకి అందులో కొద్దిగా మాట అనేది తొందరగా జారే గుణం అనేది ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కొద్దిగా ముక్కుసూటి స్వభావం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎంతో కొంత ఆ మాట జారే తత్వం కూడా ఉంటుంది. కానీ మనకేంటంటే ఇప్పుడు ప్రస్తుతం అనేది గోచారం కొంత ఇబ్బందిగా ఉంది కాబట్టి వీళ్ళ గుణం అదే అయినప్పటికీ కూడా మనకి మంచి ఏదైతే జాతకంలో ఉంటుందో అప్పుడు అవతల వాళ్ళు పోలే ఈ గుణం ఎంత అనేది అర్థం చేసుకుని మన వదిలేయటం అనేది ఉంటుంది.
ఉమ్. Okay okay.
ఎప్పుడైతే మనకి గోచారం దెబ్బతింటుందో అదే మాటలు ఈ వరకు అన్నాం, ఇప్పుడు అన్నాం, కానీ ఇప్పుడు మనకి దెబ్బలాటలు తెచ్చి పెడతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
వీడెప్పుడు మాట, వీడు ఇలాగే ఉంటాడు, వీడికి ఒకసారి బుద్ధి చెప్తే కానీ అవదా అంటే ఆ రకంగా మళ్ళీ స్వభావాలు అలా ఈ రాసులు బట్టి కూడా ఆ గ్రహ సంచారాలు బట్టి కూడా మారిపోతూ ఉంటాయి.
ఉమ్. ఆహా. Okay okay.
So అలా అందుకని ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కాలం మంది కాదు అనుకుని కొంత వీరు నోరుని కట్టడి చేసుకోవటం అనేది అవసరం ఉంటుంది.
అవసరం. ఉమ్.
సో తర్వాత మళ్ళీ జూన్ నుంచి నవంబర్ మధ్య కొంతవరకు అనారోగ్యాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
Okay okay. ఉమ్.
So గొంతుకి సంబంధించినవి కానీ, కొంతవరకు కంటికి సంబంధించినవి, తర్వాత జ్ఞాపక శక్తి ఒకటి తగ్గటం ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఈ మూడింటికి సంబంధించిన ఏమైనా సరే కొంతవరకు అనారోగ్యాలు పెరగటం అనేది కూడా ఉంటుంది.
Okay okay.
కానీ మరి ఇవి ఏ నడిచైనప్పటికీ కూడా కొన్ని మంచి కూడా జరిగే విధానం ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇందులో మరి ఏది మంచి జరగచ్చు అంటే కనుక ఏదైనా సరే ఇప్పటికే మీ ఇంట్లో ఏదైనా సరే కొన్ని శుభ కార్యక్రమాలు పెట్టుకున్నారు అంటే పిల్లలకి ఏదైనా పెళ్లి చేద్దాం ఈ ఏడాది ఎలాగైనా సరే అనుకుని ఒక సంకల్పం పెట్టుకుంటే అది కొంతవరకు నెరవేరబడడానికి ఉంది, పిల్లలకి పెళ్లి చేయడానికి అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. Okay okay.
తర్వాత ఎప్పటి నుంచో ఏదైనా సరే ఇల్లులు కొనుక్కుంటాం,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ రకంగా కూడా అంటే శుభ కార్య నిమిత్తం కూడా ఖర్చు అవటం, అది కూడా ఖర్చే.
ఆహా. అవునండి, అవును.
సో అందుకని ఇక్కడ ఖర్చులు అనే వాటిల్లో కూడా కొంతవరకు ఆ రకంగా మంచి జరగడానికి అవకాశం ఉంది. సో అది కనుక ఖర్చులు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని ఇలా సద్వినియోగమయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది మేషరాశి వారికి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
కనుక మేషరాశి వారు ఏంటంటే జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఖర్చులు ఇలాగ సద్వినియోగం వాటికి పెట్టుకోవటం అనేది మంచిదే, అది ఎవరు వద్దన్నాం కదా.
ఉమ్.
కానీ ఏదైతే తొందరపాటు అనుకోండి, సో వాళ్ళ మీద పట్టుదలగా మనం ఖర్చు పెట్టాలనుకోవటం, సో వాడు పది లక్షలు ఎట్టి ఖర్చు పెడితే మనకు ఆ స్థోమత ఉండకపోయినా మనం ఇరవై లక్షలు ఖర్చు పెట్టాలనుకోవటం అనేది ఈ శని వల్ల వచ్చే మూర్ఖత్వం,
అదే అండి. ఓకే ఓకే. ఉమ్. ఉమ్. అవును, అప్పు చేసి కూడా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఉమ్.
అది వద్దు అంటాం.
ఉమ్.
సో కొద్దిగా కంట్రోల్ చేసుకుని అయినా మిమ్మల్ని ఊరికే శని ప్రలోభ పెడుతున్నాడు, అంతకంటే మాయేం లేదు ఇక్కడ అనే సత్యాన్ని కనుక గమనించినట్టయితే కనుక ఇబ్బంది ఏం రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
సో అలా ఆ రకంగా ఒకటి బంధుమిత్రాదులతో కొంతవరకు మధ్య మార్గంగా అంటే న్యూట్రల్గా వెళ్ళటం అనేది.
ఉమ్,
తర్వాత ఈ ఖర్చు అనేది ఎక్కడ అవసరం అనేది అక్కడ గుర్తించడం అనేది. ఇంకా ఆరోగ్యం అంటారు, ఉన్నంతలో మనం ఈ బీపీ తగ్గించుకోవటం అనేది, అంటే వీళ్ళకి ఆటోమేటిక్గా కొద్దిగా ఎంతో కొంత ఇందాక చెప్పాను కదా ఈ కోప తాపాలు అనేవి కొద్దిగా ఎక్కువ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్.
సో వాటిల్లో కొంతవరకు నియంత్రణ అనేది ఒకటి, ఇవి ఉంటే ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఇది మేషరాశికి ఈ శని వల్ల ఫలితాలు. అయితే మరి మేషరాశి సరే వాళ్ళకుండే ఇబ్బందులు చెప్పారు, మరి వాళ్ళు ఏం చేస్తే ఇవి కొంతవరకు కరెక్ట్ అవుతాయి అనేది కూడా మనం మన వీడియోలో ఎప్పుడు కూడా అందిస్తూ ఉంటాం మన ప్రేక్షకులకి.
అవును. అవునండి.
ఆ రకంగా వీళ్ళు ఏం చేయాలంటే కనుక ఒక ఎరుపు రంగు లేదా ఆరెంజ్ కలర్ అంటే సింధూరం కలర్, ఈ సింధూరం కలర్ ఒక తాడు తెచ్చుకుని
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
కొద్దిగా గట్టిది, లేదు ఒకే ఏదైతే దారం రీలు ఉంటుందో దాన్ని ఐదు మోరలుగా మనం ఐదు వరుసలు, ఈ ఐదు వరుసలు వేసిన తాడుని ఇలా ఇలా వేస్తే కొద్దిగా మనకి గట్టి అవుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఐదు వరుసలు. ఉమ్, ఉమ్,
దాన్ని ఒక గురువారం నాడు తెచ్చి మీ ఇంట్లో ఆంజనేయుడి పట్టణం దగ్గర కానీ తర్వాత లేదా శివుడి పట్టణం దగ్గర కానీ గురువారం తెచ్చి అలా ఉంచేయాలి.
ఉమ్, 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 ఉమ్,
అది శనివారం నాడు మీ చేతికి కానీ మెడలో కానీ వేసుకోవటమే.
ఉమ్. ఓకే. ఓకే. ఉమ్,
సో ఆ రకంగా చేసినట్టయితే కనుక వేరే మంత్రాలక్కల తంత్రాలక్కల కేవలం ఆ ఎర్రతాడిని ధరించినా కానీ మనకి ఈ శని వల్ల వచ్చే ఉపద్రవాలు తగ్గుతాయి.
ఉమ్, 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 ఉమ్. ఆహా, ఓకే.
సో ఆ రకంగా చేసుకుంటే మేషరాశి వాళ్ళకి ఖచ్చితంగా ఎంతో కొంత ఉపశమనం అయితే లభిస్తుంది.
లభిస్తుంది.
ఇది మరి మేషరాశి ఫలితాలు.